హాయ్ హలో అందరికీ నమస్తే. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను టమాటా పండు మిర్చి నిలువ పచ్చడి చేశానన్నమాట. అర కేజీ టమాటాలతో ఈ పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. టిఫిన్స్లోకి, దోశ, ఇడ్లీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందన్నమాట. దీనికోసమైతే నేను పావు కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. పావు కేజీ పండుమిర్చి, అలాగే అర కేజీ టమాటాలు అనమాట. వీటిని చక్కగా ఉప్పు వేసి చక్కగా బాగా కడిగేసుకొని ఎండలో కానీ లేదంటే ఒక క్లాత్ మీద తేమ అనేది అస్సలు లేకుండా ఆరబెట్టుకోవాలి. కంపల్సరీ తడి అనేది అస్సలు ఉండకూడదు అనమాట. సో తర్వాత ఈ విధంగా ఈ పండు మిరపకాయలు ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అంటే మిక్సీలో డైరెక్ట్గా వేస్తే అంతగా బ్లెండ్ అవ్వదు కదా, సో అందుకని కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న పండు మిర్చిని మిక్సీలో వేసేసుకొని పేస్ట్ లాగా చేసేసుకుంటాను అనమాట. ఈ పచ్చడి మనకి చక్కగా నిలువ ఉంటుంది. మనం పట్టుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కలరు టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. సో కొద్దిగా పండుమిర్చి నలిగిన తర్వాత పావు కప్పు వరకు ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసుకుని ఈ విధంగా మెత్తగా అయితే బ్లెండ్ చేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు టమాటాలను కూడా 4 ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈ టమాటాలను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే 50 గ్రాముల వరకు చింతపండును తీసుకొని లోపల ఉండే చిక్కం ఉంటుంది కదా, అవి తీసేసుకొని చక్కగా ఈ టమాటా ముక్కలు మధ్యలో పెట్టుకొని పైన మూత పెట్టుకొని చక్కగా టమాటాలని చింతపండుని కలిపి బాగా మెత్తగా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మెత్తగా అవుతాయన్నమాట. చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది చింతపండు అలాగే టమాటా ముక్కలు కూడా. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు వేరొక ప్యాన్ తీసుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకుని కాస్త వేడి చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొంచెం వేడి చేస్తే చాలు, ఎందుకంటే మెంతులు త్వరగా మాడిపోతాయి అన్నమాట. కొంచెం మంచి అరోమా వస్తుంది. అప్పుడు ఆఫ్ చేసేసుకుని దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు అలాగే చింతపండు కొంచెం మగ్గింది, ఇంకాస్త మగ్గే వరకు అయితే వెయిట్ చేద్దాము. ఈ విధంగా ఆయిల్ పైకి తేలితే టమాటాలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినట్టు అనమాట. దీన్ని అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు ముందుగా బ్లెండ్ చేసుకున్న పండు మిరపకాయ తొక్కు ఉంది కదా, ఇదంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుని నెక్స్ట్ ఇదే జార్లోకి టమాటాలు అలాగే చింతపండు మగ్గించుకున్నాం కదా, అది వేసేసుకొని ఒక వెల్లుల్లి రెబ్బను కూడా దీంట్లో వేసుకోవాలి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడరు ఇది అయిందనమాట. ఈ కొంచెము ఈ పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని సాఫ్ట్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఈ బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్చర్ని ఈ పండు మిరపకాయ మిక్స్చర్ ఉంది కదా, అందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా వద్దనుకుంటే మనం కొంచెం కచ్చా పచ్చాగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సాఫ్ట్గానే అయితే గ్రైండ్ చేస్తాను అనమాట. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా ఒక్కసారి గరిటెతో కలిపేసుకొని పక్కన పెట్టుకుని ఇంకా దీన్ని పోపు వేసుకుంటే ఎంతో రుచిగా ఉండే టమాటా అలాగే పండు మిరపకాయ పచ్చడి టేస్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే దీనికి ఫైనల్ టచ్ పోపు కూడా అయితే వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను పావు కప్పు వరకు నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె ఉంటుంది కదా, ఆ నూనె తీసుకున్నాను అనమాట. పచ్చడి కమ్మగా బాగుంటుంది. సో నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, తర్వాత ఒక ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంపేసి వేసుకున్నాను. ఇంకా ఎక్కువైనా కూడా వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసాను. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫైనల్గా అయితే కరివేపాకు వేస్తున్నాను అనమాట. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఈ తాలింపుని అయితే ఇంకా పచ్చట్లో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పండుమిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడిని ఇలా ఏదైనా గాజు డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. So thank you for watching. Thank you.